మనవాన్ని పది పేలేగలు పెట్టి ఆడికి పది నగరనే పది పోయి ఒక్క ఏనాడు మళ్ళా పది ఒక్క పేలేగలు పెట్టినాయి. ఇరవై ఆవులాయనా రామ రామ. ఇరవై ఆవులు ఒక్క మేపంగా మేపంగా ఇరవై ఆవులు కట్టే ఇరవై పేలేగలు పెట్టినాయి. అడిగే నలభై ఆవులాయనా రామ రామ. నలభై మే పంగరో రామ రామ. నలభై మేపంగా నలభై ఆవులు కట్టి నలభై పేలేగలు పెట్టినాయి రాయో. ఎనభై ఆవులాయనా రామ రామ. మరి దిన దినానికి ఆవులు కొలరాజు వలరాజు కట్టబట్టి ఆవులు వేపుతంటే దిన దిన ఆవులకు ధిక్కరించుతున్నాయి రాయో. దిన దినానికి ఆవులు ధిక్కరించుతున్నాయి. మరి పన్నెండేళ్ళు ఒక్క వలరాజు కట్టబట్టి ఆవులు మేపుతే పన్నెండు ఏళ్ళ వరకు మాత ఎంతదండి ఆవులు మేపిండు, అంతకన్నా పది ఎక్కువ ఆవులాయే.
అలా మంచిగా సంతగా తెచ్చింది దేపో మళ్ళీ ఇద్దాం కానీ ఇక అది దేపో అది దేపో లే, ఆడ అరుగు పెట్టింది మన మీ ఇంటికాడ సందు నీళ్ళ can
రవరాజు ఒక వలరాజు ఆవుల మంద దగ్గర కూర్చొని మరి ఒక్కటి కాదు, రెండు వేలు కాదు, మూడు వేలు కాదు, నాలుగు వేలు కాదు, ఐదు వేలు కాదు, ఆరు వేలు కాదు, పదివేలు కాదు, ఇరవై వేలు కాదు, యాభై వేలు కాదు, వంద వేలు కాదు, సవలక్ష ఆవుల మంద తోక తోకన తొంభై లక్షల ఆవుల మంద అట్లా నిర్దు పన్నెండు ఆవిడ ఒక ఆవుల మంద అయింది.
మళ్ళీ తెప్పిస్తాను నేను తెప్పిస్తాను. ఆయన ఇప్పుడు సైకిల్ ఎప్పుడు తెస్తాడు బండి ఏందా?
అయ్యా రవరాజు ఒక వలరాజు పాలు విండి పాలు పంపిస్తే అమ్మవారు ఒక వల్లవదేవి మరి పాలు కాబెట్టి పాలు తోడేసి మరి పెరుగు వేసి పెరుగు చల్ల వేసి చల్లమ్మింది. చల్లమ్మి ఆ పైస ఈ పైస కూడగొట్టింది.
తెచ్చేది కానీ పోతాను ఈయన పోతాను.
రవరాజు వలరాజు కోటి వరాలు పోసి కొన్నాడు భూమి. రవరాజు గొల్ల వలరాజు కోటి వరాలు పోసి కొంత కొన్నాడు భూమి. మరి సాలు పోసి కట్టిండు, సౌదారి మేడ ఊరు పోసి కట్టిండు, మరి గొల్ల గూడెం ఐదు ఒక ఇల్లు సోల్పు కట్టిండు. అగో రవరాజు గొల్ల వలరాజు రోజు రోజు వస్తాను మన దగ్గరికి పోతాడు. మరి రాజు ముచ్చంగా తిరిగి ఉన్నది అమ్మవారి వల్ల మగదురో.
ఆ వలవదేవి కల్లా చూసింది. అయినా మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన నడవంతరన మా ఆవులు పోయినా పర్వాలేదు, మళ్ళా ఆవులు వచ్చినాయి, మళ్ళా ధనం వచ్చింది, మళ్ళా ధాన్యం వచ్చింది, మళ్ళా ఇండ్లు ఒక బంగ్లాలు మళ్ళీ ఎప్పుడో అయిపోయింది.
వచ్చినాయి వచ్చినాయి వచ్చింది వచ్చింది ఎప్పుడు
అయినా పర్వాలేదు. మీరు అక్కడ కొట్టుదానైతే ఇక్కడ కొట్టుదానైతే నేను
ఓ
ఆ రోజు సిరిశైల మల్లికార్జున ఏమన్నాడు, అక్కడి నుంచి ఇక్కడికి వస్తే బిడ్డ మరి కోరిన సంతానం ఇస్తానని చెప్పలేదా?
ఈ ఎండనే గుడికాడి పోతనన్నది వల్లమ్మో. అగో తడిబెడి తాళం వేసింది. మరి తాళం చేసిన వల్లమదేవి చెమ్ముతోని ముత్కాల చేతనివ్వాలి, ఆరిన బాల నియమ సపత్రి పూలు ముఖాల గంధం కస్తూరు పాలకాల చేత పట్టుకొని మరి అగ చూడు పక్కది ఏనాడు అయితేనేమి శ్రీశైలం మల్లయ్య గుడికాడికి పోతున్నాని ఎట్లా పోతుంది ఆ తల్లి వల్లమ్మ. అయ్యో రమ రామ రమ ఉయ్యాలో ఓ రమణ శ్రీరామ ఉయ్యాల బాల వల్లమదేవి ఉయ్యాలో బాల బయలుకెళ్ళినాదా ఉయ్యాల. అరే పొడి సరిపోతోలే ఉయ్యాలో ఓలే ఉయ్యాల.
ఉయ్యాల మెలివెడి ఉయ్యాల
అయ్యో పొన్నపు వెన్నెల ఉయ్యాల పూసిన తంగేడే ఉయ్యాలో.
ఉయ్యాల పూసిన తంగేడే ఉయ్యాల.
సిరిశైల వల్లే గుల్లగాడికి వస్తుందిరా. ధన ధనవంటే లోపల కాటాలు జంగ లోపల ధన ధనమంటే గుడి కాడికి రాని వస్తుంది. గుడి కాడికి వచ్చే వరకు గుడి కాడికి పోదామంటే ఏడు సంవత్సరాలు ఒక ఆట ఉన్నాయి. సంవత్సరాల ఒడ్డు గుడి కూర్చున్నది రా. భగవంత శంకర, ఏడు సంవత్సరాలు దాటి నేను ఎట్లా నేను పోవాలి, నేను పర్వతం కాడికి పోయి నేను ఎట్లాడిగా పూజలు చేయాలని గోరు గోడు వల్లవదేవి గోసరీలుతున్నదే. ఆ వల్లవదేవి ఒక్క అటువంటి సముద్రం ఒడ్డుకు వచ్చింది. భగవంత, ఈ పర్వతాల కొండ మీదకి పోవాలంటే ఏడు సంవత్సరాలు దాటిపోవాలి, నేను ఎట్లా దాటిపోతురా అని వల్లవదేవి బాధపడతాను. బాధపడతా అంటే ఆ సముద్రం లోపల ఉన్న ఒక కప్ప మానవదారి, ఆ కప్పకు మాల్యమైంది ఈమె బాధ. ఆ కప్ప ఏం చేసింది, ఒక్క ఒడ్డుకు వస్తుంది. అప్పుడే నాగసర్పం వచ్చింది. మరి నాగసర్పం వచ్చి ఇంకటవంటి ఒక్క ఒడ్డు పన్న తిరుగుతుంది ఈమె ఆగారం గురించి. కప్పకప్పుడే వస్తుంది. ఈ వచ్చిన ఒక్క నాగసర్పం పోయింది, ఒక్క అచ్చ కప్పను పట్టింది. ఆ కప్పను పట్టే వరకు గర్రు గర్రు అని కప్ప గాండ్రీలుతుంది, కప్ప గాండ్రీలుతుంది. మరి గాండ్రీలంగా అరే రే రే రే, మరి ఒక్క ఎవరు చూసారు గడవంటి వనదేవి చూసింది, వచ్చింది కప్పను పట్టింది. దా సోపతిరా, ఆ కప్పను పట్టి మరి పాము వచ్చింది, కప్పను పట్టింది.
వాడు అత్తే నువ్వు చేస్తావా?
మరి పాము కప్పను తింటది. మరి నేను వచ్చిన ఇప్పుడు నేను పట్టు అంటేనేమో కప్పకు పగ, ఈడు అంటేనేమో పాముకు పగ అవుతా.
పగ
ఈ కప్పకు ఒక నేను మేలు చేయాలి, మళ్ళీ ఇటు పాముకు మేలు చేసిన దాన్ని కావాలి. ఆ చేతిలో ఉన్న చిన్న జవదండ బాకు షాకు, ఆ చాకు తీసింది. మరి ఎడమకాలు పిక్కకండ ఇంత కోసి తీసి ఒక్క నాగసర్పం ముందలేసింది. ఏసి ఏమన్నది, బిడ్డ దానిదైనా జీవితమే, నీదైనా జీవితమే బిడ్డ, జీవితాన్ని జీవితాన్ని నుండి పద్ధతి కాదు బిడ్డ. ఆ కప్పనిడిసి ఒక్క మాంసం తినమని చెప్పింది వల్లవదేవి. ఆ ఎర్రగా ఒక్క రక్తానికి ఒక్క సర్పాన్ని కనబడంగానే కప్పనిడిచి పెట్టింది. ఈ ఒక్క నాగసర్పం వచ్చి కండని మింగింది, నాగసర్పం వెళ్ళిపోయింది. మరి ఒక్క రక్తం గొర్ర కోసినట్టు కారుతుంది. ఏది కాలుపన్న ఇవ్వలకు వల్లవదేవికి. అయ్యా సిరిశైల మల్లయ్యా, ఆ రోజు సంతానం ఇస్తాను చెప్పినావు, ఇప్పుడు సంతానం గురించి నీ దాడికి వచ్చిన కప్పని కాపాడినా పాముని కాపాడినా నన్ను కాపాడమనగానే ఆ భగవంతుడు పట్టిన బండారు పట్టి కొట్టగానే మళ్ళీ ఎప్పుడో అల్లకదండులు అలకపోయింది వల్లవదేవికి. మరి ఆ కప్ప చూసింది, గడపండి గడ్డపైకి వచ్చింది. అమ్మా ఎందుకు బాధపడుతున్నావు అని అడిగింది వల్లవదేవిని. ఆ వల్లవదేవి ఏమన్నది, బిడ్డ నువ్వు నీళ్ళలో పురుగు కప్పవు, నీకు నా ఆపద చెప్తే ఆర్తవా తీర్థవా ఉండబడితే లావర్తవా బిడ్డ, నా కట్ట నీకు చెప్తే నీకు ఏమర్థమవుతుందమ్మా అని చెప్పింది ఎవరు వల్లవదేవి. ఆ కప్పేమన్నదవ్వా, నా సాధ్యాంత మందం నేను చెప్తా, కానీ నీ ఆపద కట్టం నాకు చెప్పు అనే ఒక్క ఏది కప్ప అడిగింది. బిడ్డ మాది ఒక్క ఉత్తరాది కాలిగాపురి పట్టం, మేము గొల్లొల్లం, మా భర్త వలరాజు, నా పేరు వల్లవదేవి. అయినా ఇక్కడ ఇగో సిరిసిల్ల మల్లయ్య గుల్లగాడి పోయి నేను పూజ చేయాలంటే ఈ సముద్రం అడ్డం వచ్చింది, ఈ సముద్రం ఎట్లా దాటిపోయి నేను పూజ చేయాలి అని అందుకే బాధపడుతున్నా అని చెప్పింది వల్లవదేవి. ఆ కప్ప ఏమన్నది, అవ్వా నువ్వు బాధపడకు, నా పానం నువ్వు కాపాడినావు, నీ జీవనాన్ని నేను కాపాడుతా. ఇక్కడ ఒక్క ఏది సముద్రం అడ్డు పన్నా మరి ఏమున్నది, కల్పసొప్పు ఉన్నది.
కలప సప్ప
కల్పసొప్ప కోయి, కల్పసొప్ప కోసి కల్పసొప్ప కోసి మరి ఒక్క నేవ కట్టు, నేవ కట్టి నా ఎన్ని వింద పెట్టు.
కానడా పెట్టు.
ఆగో ఎన్ని వింద పెడితే కడవాడి ఏడేడు సంవత్సరాలు నేను దాటిస్తా, మళ్ళీ నువ్వు సంతాన పొలం అనుకొని మళ్ళీ ఇటు రాంగ సూత ఎక్కడ పోతువమ్మా కప్ప మాండదారంటే మళ్ళీ నేను దాటిస్తానమ్మా అని చెప్పింది ఒక్క కప్ప మాండదారు ఎవరకు, వల్లవదేవికి. వల్లవదేవిని నమ్మతలేదు. బిడ్డ నువ్వు నీళ్ళ పురుగు పుసుకున్న మధ్యాహ్నం వెనక నువ్వు బుడుగున ముంచినావు అనుకో, నేను ఎక్కడ కొట్టుకుపోయి ఎక్కడ పోతున్నావు, నా నాకు ఒక నా శపసుత నా భర్తకు దొరకది.
అని వల్లవదేవి భయపడతాను. అమ్మా నువ్వు అసలే బాధపడకు, నువ్వు ఒక్క ముఖం ఎందుకని నీ కొంగేసుకో, కల్పసొప్ప మీద కూసో, నా ఎన్ని మీద పెట్టు నేను దాటిస్తా అని చెప్పింది ఒక కప్ప. మరి ఒక్క కలప సొప్ప తెచ్చింది, నేమగట్టి నేమ తీసింది కాబట్టి కప్ప ఎన్ని మీద పెట్టి ఆ సొప్ప మీద ఒక్క వలవదేవి కూర్చొని ముఖం మీదకి వెళ్ళి కొంగేసుకున్నది. చెల్లో గర్వన్నాది కప్పమైతేనా, గర్వన్నాది కప్పమైతేనా, సముద్రంలో తాను దొరికేనా, ఏడేడు సముద్రాలు అయితేనా, మొయ్య మొయ్యాలే కప్పమైతేనా, ఏడేడు సముద్రాలు ఎలా దాటుతుంది నారాయణ. అయ్యో సముద్రాలు దాటుతున్నారా, సముద్రాలు దాటి ఒడ్డుకు వచ్చింది. అమ్మా వల్లభదేవి నీ ముఖం మీద కొంగు తీసి చూడమని చెప్పగానే ముఖం మీద కొంగు తీసే వారికి ఏమన్నది, సముద్రాలు దాటినాం, అక్కడ సిరిశైల మళ్ళీ గుళ్ళు కనబడుతుంది, సిరిశైల పర్వతం కనబడుతుంది. అమ్మా కప్ప మనదనం నువ్వు అన్నమాట కాపాడుకున్నావు, కానీ పోంగ సూత్రాన్ని తీసుకుపోయి దాటిస్తామంటే అమ్మా నేను నన్ను ఆజ్జయి నేను వచ్చి మళ్ళీ నేను దాటిస్తాను చెప్పింది. కప్ప పోయి సముద్రం దొరికింది. మరి ఒక్క వాళ్ళ కథ వత్తాడి ఉండంగా నా తల్లి వల్లభదేవి అయ్యో రమ రామ రమ రామ రమ రామ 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 శ్రీశైల పర్వతము దైవమా ఓ రామ శ్రీశైల పర్వతము ఓ నాయన పర్వతము గాడిగైనా తనవచ్చనా సూదివాను బండగాడి కత్తినాదో అయ్యో సూదివాను బండగాడికి వల్లమ్మరా వల్లమ్మ వచ్చినది రమనాయన. ఆ సూదివాను బండగాడికి వచ్చింది. అగో బండకాడ వల్లవదేవి బండ ఎక్కుదామంటే అసలే ఎక్కత్తలేదు. బండకాడ వల్లమ్మ వలబొత్త ఉన్నది కాదురో. వల్లమ్మ ఎట్లా భగవంతా నేను ఎప్పుడెక్కాలి ఎప్పుడేం చెయ్యాలి అని ఒక్క ఈ బాధపడతా అంటే ఎవరు చూసిండ్రు? ఒక్క ఎరుకు మా సన్న. మరి ఒక్క ఎరుకు మా సన్న ఏమంటాండు? అరే రే రే ఎవరు ఎత్తురని ఇద్దరు భార్య భర్తలు ఆడికి వచ్చే వరకు అమ్మా ఎవరంటే మేము ఇట్లా గొల్లొల్లం సంతాన బలం గురించి మేము ఇక్కడ కటువంటి వచ్చినాం అని ఇంత మాట ఒక్క వల్లవదేవి అన్నది. వల్లవదేవి అంటే ఆ ఎరుకు మా సన్న నువ్వు సూదిమని బండి ఎక్కాలంటే బాధపడుతున్నావు అవ్వ అని వాని చేతులున్నది ఎరకలి కొడలు పట్టిండు. ఎరకలి కొడలు పట్టి చిన్న ఒక్క ఏడు వేల ఎల్చ బొంగు కొట్టిండు. ఈ ఏడు వేల ఎల్చు బొంగు కొట్టి అటువంటి ఒక్క ఎల్చ బొంగు ఒక్క నందరాలు కొట్టి అగో మెట్లు కడతా ఉన్నాడు.
మరి మెట్లు కట్టి ఒక సుదివాని బండగాని బండ విందుకున్న కిందికి ఒక మెట్లు కట్టిండు. అమ్మ వల్లవదేవి ఈ మెట్లు ఎక్కి నువ్వు ఒక నిచ్చెనెక్కిపోయి ఒక నువ్వు పూజలు చేసుకుని సంతానం అనుకోమన్నామని చెప్పి ఎరుగుమాసన్న ఒక్క ఇంటికి వెళ్ళిపోయిండు.
ఏయ్!
ఎరుగుమాసన్న వెళ్ళిపోయిండు. ఎరుగుమాసన్న ఎప్పుడు వెళ్ళిపోయిండు ఎవరు చూసిర్రే? మరి వల్లవదేవి ధన ధనం అంటే బండ మీద ఎక్కింది కాదు రో. మరి బండ మీదకి ఎక్కింది కదవండి ఒక వచ్చిన కన్న తల్లి భగవంతా నిన్ను దర్శనం చేసుకుంటానా అని మూడు సార్లు భూమి వలికింది. పంచముగ్గులు పోసి పరమాత్మని యాది చేసి మరి ఎగదూడు ఒక భగవంతుని దగ్గరికి వచ్చినది. సూది పెట్టి సూది వింది నిమ్మకాయ నిమ్మకాయ వింద పొన్నకాయ పెట్టి మరి పొన్నకాయ మీద సిరియత్తు పొందుంగ మోపి సిరి పాదాలు మీదికి పెట్టి సిరుసు కిందికి పెట్టి రామ రామ అన్నది వల్లమ్మో. రామదోసు పట్టరా వల్లమ్మో. రామ రామ అని ఒక రామదోసు పట్టిండు. మరి ఒక్క ఎప్పుడు వల్లభదేవి తవసు ఎప్పుడు పట్టిందో, అరే రే వల్లభదేవి తవసు పడుతుంటే ఆడి ఒక్క నెల అయింది, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఆడికి ఐదు నెలల పొద్దు అవుతుంది. మరి ఐదు నెలల పొద్దు అయినా కానీ గడవండి భగవంతుడు అత్తలేడు. మరి ఒక ఆడికి ఒక ఏడాది రెండు నెలలు మూడేళ్ళు అవుతుంది. ఏడు సంవత్సరాలు ఒక గడవండి బండ మీద తపస్సు చేసింది. ఏడు సంవత్సరాలకు మరి ఒక తల్లి ఒక వల్లభదేవి ఇంటికలు బండగల్లగా పోయినాయి. ముక్కుల ఎంటికలు, మూదాళ్ళ పొడుగు, సంకల ఎంటికలు, శాతాళ్ళ పొడుగు, అరికాళ్ళల్లా ఊర విసుకలు గుళ్ళు పెట్టి గూళ్ళు పెట్టి పిల్లలు వేసుకొని పోతున్నాయి.
అయ్యో
అగో తూర్పు గానం అటువంటి ఒక గాడి పెడితే పన్నెండు జోకుతుంది, పన్నెండు గాలం పెడితే ఉత్తరం జోకుతుంది, ఉత్తర గాడి పత్త ఒక దక్షిణం జోకుతుంది. అచ్చపోయే జీవనాల మీద తపస్సు చేసింది. అప్పుడు ఏడు సంవత్సరాలకు సిరిశైల మల్లె మల్లెమాయే.
అరెరెరెరెరెరెరె, ఆనాడు ఒక శ్రీశైల పర్వతాల మల్లన్న గుడికడ గా తల్లి ఒక వార మరి గా తల్లి తవసు పడుతుంటే దేవునికి ఎప్పుడు మల్లమయ్యిందో. అరెరెరెరెరెరెరే, మరి ఆనాడు ఒక్క వల్ల తల్లిని రమ్మన్నది నేనే. మరి వాళ్ళ ఒక రమ్మని చెప్పి ఓవు కాల్చుకుంటా ఓవు కుండలగానే ఉన్న ఒక వల్ల తల్లి వచ్చింది మర్చిపోయినా. ఇప్పుడు ఒక అరగంట సమయం అయితే నేను ఒక పద వల్ల తల్లి ప్రాణం పోతుంది అని చెప్పి ఒక దేవుడు దేవజంగమ ఏవో ఇప్పుడే పోతానా అని అగో పిరికడ బండార పిరికడ యువతను పట్టుకొని మాటల మంత్రాలు మరికట్ట సీరియల్ ఎల్లలు వేదాలు కొలత్రి మంత్రం తారక మంత్రం తదివెల్ల బోధించే ఇప్పుడే వెళ్ళిపోతున్నా అని ఎట్లా పోతున్నాడే గా దేవుడేమో.
అరవే ఊరు లేని పాటి మీద ఉన్నాయి మూడు చెరువు గడ్డలు.
ఊరలేని పాడి మీద ఉన్నాయి మూడు చెరువు
ఊరు లేని పాటి మీద ఉన్నాయి మూడు చెరువు గడ్డలు.
ఊరలేని పాడి మీద ఉన్నాయి మూడు చెరువు
అరే చెరువే గాని చెరువుల నీళ్ళే లేవు.
చెరువు చెరువే గాని చెరువులని లేదు.
చెరువు చెరువే గాని చెరువుల నీళ్ళే లేవు.
చెరువు చెరువే గాని చెరువులని లేదు.
అరే నిండని పండుని చెరువు బేటికి వచ్చిన ఒక్క రైతు బిడ్డలు.
నిన్నటి బండలు చెరువేడి వచ్చిన ఒక్క రైతు బిడ్డలు.
నిండని పండుని చెరువు బేటికి వచ్చిన ఒక్క రైతు బిడ్డలు.
నిన్నటి బండలు చెరువేడి వచ్చిన ఒక్క రైతు బిడ్డలు.
ఒకరికి ఎద్దే లేదు, ఇద్దరికి అవసరమే లేదు.
ఊరికి ఎదురేలేరు, ఇద్దరికి ఎదురేలేరు.
ఆ ఎద్దు వ్యవసాయం లేని కాపులు దున్నిరి మూడు భుగాల బెల్లు.
ఎత్తు ఎవతో లేని కాబులు తుందిరి మూడు మిగల బరువు.
ఎద్దు వ్యవసాయం లేని కాపులు దున్నిరి మూడు భుగాల బెల్లు.
మూడు మిగాల బలము
ఎత్తు ఎవతో లేని కాబులు తుందిరి మూడు మిగల బరువు.
దుక్కి దుక్కే గాని దుక్కిల మొలకే లేదు.
దుక్కిన మొలకే లేదు.
దుక్కి దుక్కే గాని దుక్కిల మొలకేలేరు.
అరే మొలకలేనిగా దుక్కి లోపల పండిన అవి వడ్ల పంట.
మొలకలేని దుక్కి లోపల పండియాలి అట్లా పంట.
వడ్లు వడ్లే గాని వడ్లకు గడ్డే లేదు.
అట్లా గడ్డే లేదు.
వడ్లు అంటే గాని వడ్లు గడ్డేలేరు.
వడ్లు వడ్లే గాని వడ్లకు గడ్డే లేదు.
వడ్లు అంటే గాని వడ్లు గడ్డేలేరు.
ఆ గడ్డి లేనిగా వడ్లు పట్టుకొని వచ్చిన ఒక్క ఊరు వేడికి.
గడ్డి లేని అంటే వచ్చిన ఒక ఊరు వేడికి.
ఊరు ఊరే గాని ఊళ్ళే మందే లేరు.
ఊరు ఊరే గాని ఊరే మందే లేరు.
ఊరు ఊరే గాని ఊళ్ళే మందే లేరు.
ఊరు ఊరే గాని ఊరే మందే లేరు.
మంది లేనిగా ఊరు లోపల ఉన్నారు ముగ్గురు కుమ్మరి వాళ్ళు.
మంది లేరు నా ఊరులో కూడా ఉన్నారు ముగ్గురు కుమ్మరి వాళ్ళు.
ఒకరికి కాలే లేదు, ఇద్దరికి చేతులే లేవు.
ఓరి కాలే లేవు, ఇద్దరి చేతులే లేవు.
అగో కాళ్ళు చేతులు లేని కుమ్మరులు చేసిన మూడు కుంజగుండలు.
కాళ్ళు చేతులు లేని కొమ్మలు చేసిన మూడు కుంజగుండలు.
ఓదలు కడిగే లేదు, రెండిటి కంచే లేదు.
ఒకటి కరిగేలేదు, రెండు కంచేలేదు.
అంచు అడుగు లేని కుండల వేసిన మూడు బియ్యం గింజలు.
అంచు అడుగు లేని కుండల వేసిన మూడు బియ్య గింజలు.
ఒకటి ఉడకనే లేదు, రెండు మిడికనే లేదు.
రెండు మిడికనే లేదు.
ఒకటి ఉడికినేలేదు, రెండు మిగిలేదు.
ఉడకని మిడికని అన్నం బేటికి వచ్చిన ఒక్క అయ్యగారులు.
ఉడకని మెలిగిన అన్నమేనికి వచ్చిన అయ్యగారు.
ఓనికి నవలనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
ఓని నవలేరు, ఇద్దరు ముదిలేరు.
ఓనికి నవలనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
ఓని నవలేరు, ఇద్దరు ముదిలేరు.
అమ్మా రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
ఏం కాదేవా సంగమయ్యా రామ రామ రామ.
అయ్యా హరే రామ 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 రామ.
తన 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 అనుకుంటూ సూతి అనుకుంటూ సుక్కాదేవరం కాడికి వచ్చిండురా దేవుడు. అవో అరగంట సమయం అయితే ఈ తల్లి ప్రాణం పోతుంది పిరికడ బండాలు బట్టి ఎప్పుడు వల్ల తల్లి మీద గుప్పిండు. అవి వచ్చిన దేవుడు కన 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 గంటలు కొడతాను గుబ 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 శంకులు ఊపుతాడు. పిరికడ బండాలు బట్టి వల్ల తల్లి మీద ఎప్పుడు గుప్పిండో తల్లి వల్లమ్మ భక్తి భిక్షాందేవి.
మరి అగదూడు గడమటి పట్టిన రామదాసు పడదొరుకుతుంది కాదురో. అయ్యో రమ రామ రమ రామ రామ రామాని వే రామ రమ రాఘవ. అయ్యో అమ్మవారో వల్లమ్మ వల్లమ్మో అయ్యో ఏమయ్య దేవుడా రామో దేవుడా కైలేశ మానభావ భగవంతుడా
ఆ ఓ దేవుడా
దేవా ఎన్నెన్ని రోజు నాకు ఓ దేవుడా నా మీద ప్రేమలో నీకు దోచనా.
ఓ దేవుడా నీకు పుట్టనా
అయ్య కోరి కొడుకులు యారాదు ఓ దేవుడా భక్తి బాలని వారాదు భగవంతుడా. అయ్య కోరి కొడుకులు ఉడితే ఓ దేవుడా ఓ రామేశ్వరు నీకు చేపిస్తనా. నాకు బలగల్ల బిడ్డ పుడితే ఓ దేవుడా బంగారు ప్రాణమైన నీకు పెడతా.
రమ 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 రాఘవ
అయ్యా శ్రీశైలం మల్లయ్య భగవంత, ఆ రోజు సంతాన ఫలం ఇస్తాని నువ్వు రమ్మన్నావు, అక్కడి నుంచి ఇంతరం వచ్చినావు.
ఆ ఆ
అయినా మాకు ఒక ఆవును గోవును అంతకుడు భోయిలు తను దాన్ని పైస ఫలంతో మత్తుకైంది.
ఆ
కానీ మా కొడుకు లేక బిడ్డ లేక ఇక్కడ తమ చెప్తున్నాయ్యా.
ఆ అని చెప్పి గాతలి అంత మాట్లాడుతున్న దేవుడు దేవతంగా అనుకుండు, అయ్యో బిడ్డ నీకు సంతానం ఇత్తనని ఎండికొండ మీదకి వెళ్ళి భూలోక నగరం వచ్చిన కానీ తల్లి గర్భవాత ముందు సంతానం ఉందో లేదో అని ఒక్కసారి అరి చేతులు అంజలి వేసుకుని చూస్తా అంటే మరి ఒల్లో తల్లికి ఒక బొడ్డున సుడి ఉన్నది, ఈ తల్లికి ఒక సంతానం కాదు. మరి ఇత్తనేమో మన సంతానం అవుతుంది కానీ మరి ఒక పుట్టు సంతానం ఈ తల్లి వల్లవదేవి కాదు. బిడ్డ భక్తురా, నీ గర్భవాత ముందు ఒక పుట్టు సంతానం లేదు, వర సంతానం ఉంది, ఇంత తీసుకుంటావా?
వర సంతానం వర సంతానం ఉంది కానీ ఒక్క గర్భ సంతానం లేదని అంటాను.
లేదు లేదు లేదు.
సరే భగవంతా, ఏ సంతానం అయితే అండి నాకు ఏ సంతానం ఇచ్చినా ఒప్పుకుంటా నేను.
సరే బిడ్డ, ఎవరైతే నీకు అన్నది కడుపు కావాలి, కట్టిన బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మహిళ కావాలి, ఎడ్డోడు గుడ్డోడు కడుపులో పుట్టిన కొడుకన్న కావాలి, ఎడ్డిదో బిడ్డో కడుపులో పుట్టిన బిడ్డన్న కావాలి.
మరి నీకు ఒక సంతానం కలగంటే మరి నీ ఇంటి దగ్గర ఏమున్నాయి? చిన్న ఒక మూట సింహలు, మూట సింహల కాడికి పోవాలి. మూట సింహలు మంచిగా అలికి మరి ఒక మూట సింహలకు ఊది బస్తులు వగర బస్తులు పెట్టి పాల కొబ్బరికాయలు కొట్టి పాల కొబ్బరికాయలు కొట్టి ఒక పర్వతాల మళ్ళీ అని అజ్జెత్తే ఏడేడు మూట సింహలు మాత్రమే పెద్ద కొడుకు సింహద్రాజు పుడతాడు పో.
అంతేనా? ఇంత మాట చెప్పిండు విడమంటే భగవంతుడు కాదు. ఐదు మల్లె పువ్వులు ఇచ్చిండు బిడ్డ, ఐదు మల్లె పువ్వులు పట్టుకొని నువ్వు పూజలు చేయమని చెప్పంగానే మూడు సిమ్ములో పోయామని చెప్పంగానే పువ్వులు చేత పట్టుకొని ధరాధరం అంటే గడవంటి ఇంటిలో గిల్లగా సముద్రం కాడికి వచ్చారా? సముద్రం కాడికి వచ్చి ఎక్కడ పోతే అమ్మ కప్ప మండదారాని కప్పని ఎప్పుడు ఆదేశిందో ఆ కప్ప మండదార వచ్చింది. గడవనికి అదే కలప సొప్ప తీసుకొని ఒక అటువంటి ఎన్ని వింద పెట్టి ఏడు సముద్రాలు దాటింది వల్లమ్మో. అయ్యో ఇంటి వద్దకు రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ బాలవల్లభదేవి రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. అయ్యో ఇంటి వద్ద కత్తదా రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. ఇంటి వద్ద కట్టిన వల్లభదేవి రాయో. అరే ఏడు మూట సింహులకు రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. అయ్యో పుయాలు ఎత్తంది రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. అరే పాలకాయలు కొట్టే రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. అయ్యో పూయాలు ఎత్తదే రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. తొమ్మిది గడియలు గడవండి ఒక్క ఏడు మూడు సింహల పోయి ఎప్పుడు చేసిందో మూడు సింహల మాత్రమే పెద్ద కొడుకు పుట్టాడు. అయ్యా ఒక్క కొడుకు పుట్టారా రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. అయ్యా కొడుకునెత్తుకున్నది రామశ్రీ రఘురామ దేవశ్రీ రఘురామ. అయ్యో ఏమంత ఉన్నది రామ శ్రీ రఘురామ దేవ శ్రీ రఘురామ.
అది పెట్టాలి, అద్దురే అద్దు, అది పెట్టు
కొడుకునెత్తుకొని సంబరపడుతుంది సంతోషపడుతుంది ఒక్కగా తల్లి వల్లభదేవి.
అటువయ్యా సెల్లు పెట్టేలామో ఆమె నిలబడతాడు.
ఈ కొడుకు పుట్టినాక రామ శ్రీ రఘురామ దేవ శ్రీ రఘురామ.
రామ రామ దేవ
మరి పెద్ద కొడుకు పుట్టి ఒక్క ఏడాది పొద్దైతుంది. ఈ ఏడాది పొద్దయినాక ఆ తల్లి వల్లభదేవి ఏమనుకుంటుంది?
అరే రే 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 వల్లమదేవికి ఒక కొడుకు పుట్టిండు. కొడుకు పేరు సుభద్రాజ్ అని పేరు పెట్టుకున్నది. మరి పేరు పెట్టుకున్నాక ఆ తల్లి ఏమనుకుంటుంది, ఒక్కడే కొడుకు పుట్టిండు సాల సంతానం అని అనుకున్నా. అని ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముల్లె కాదు, ఒక్క ఎద్దు వ్యవసాయం కాదు, ఒక కన్ను కన్ను కాదు, ఒక కాలు కాలు.
కాదు, ఒక ఎత్తు వ్యవసాయం కాదు, ఒక కన్ను కన్ను కాదు.